హాయ్ అండి, welcome to L R collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. కొత్త కలెక్షన్, రోజు కొత్త కలెక్షన్సే వస్తున్నాయి, చాలా బాగున్నాయి అండ్ ట్రెండింగ్ శారీస్ అండి ఇవన్నీ అయితే. మోస్ట్ మోస్ట్ ట్రెండింగ్ శారీ, చాలా బాగున్నాయి శారీస్ అయితే. కలర్ కాంబినేషన్లు అన్నీ చాలా బాగున్నాయి. ఇందులో కూడా శారీ అయితే ఇలా వస్తుంది, మంచి గ్రాండ్ లుక్ ఉంది శారీకి అయితే. చాలా నచ్చింది డిజైన్ అయితే, నాకు చాలా నచ్చింది. మంచి కాంబినేషన్ ఉందండి కలర్స్ అయితే. ఇందులో పట్టు శారీ లుక్ అయితే వస్తుంది శారీకి, చాలా బాగుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మంచి కలెక్షను. డోలా ఫ్యాబ్రిక్ అండి, డోలానే కానీ అసలు చాలా సాఫ్ట్గా ఉందండి. కొంచెం జార్జెట్లో సిల్క్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. సేమ్ కలర్ పడుతుంది వీడియోలోనైతే. ఇది రా పికాక్ బ్లూ అండి, పికాక్ బ్లూకి జామున్ కలర్ బార్డర్ ఇచ్చారు. సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. ఈ శారీలోనైతే బ్లౌజ్ అయితే హైలైట్ అండి, కలంకారీ బ్లౌజ్ వస్తుంది, సూపర్ ఉంటుంది. ఇలా వస్తుందండి ఆల్ ఓవర్ బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుంది. ఫెస్టివల్ సీజన్ కదా, మస్తు ఉంటుందండి శారీ అయితే. ఇలా వస్తుంది కలంకారీ బ్లౌజ్ అయితే ఇలా ఉంటుందండి. ఫోటో చూడండి అర్థమైద్ది, చాలా బాగుంది. నేను వేరే బ్లౌజ్ వేసుకున్నాను. ఓవరాల్గా శారీ అయితే ఇలా వస్తుందండి కట్టుకున్న తర్వాత, సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే సేమ్ పడుతుందండి వీడియోలో. జార్జెట్లో కొంచెం సిల్క్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. క్వాలిటీ విషయంలో ఎలాంటి డౌట్ లేదండి మీకైతే. కలర్ కాంబినేషన్లు అయితే హైలైట్ ఉన్నాయి శారీలో. డార్క్ గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్కి ఎల్లో కలర్ బార్డర్ వస్తుంది. పై బార్డర్ వచ్చి ఇలా కొంచెం చిన్నగా ఉంటుంది. కలంకారీ డిజైన్ అయితే సేమ్ వస్తుంది. కింద శారీ కింద బార్డర్కి పై బార్డర్కి పైన ఇలా వస్తుంది. చెక్స్ ప్యాటర్న్ అండి శారీ అయితే, checks pattern yellow with green combination అయితే హైలైట్ కదా. పళ్ళు పాట వచ్చి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది అండ్ డిజైన్ కూడా చాలా బాగుందండి. మంచి కలంకారీ డిజైన్, ఇలా పికాక్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీలో ఇలా చెక్స్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి కింది బార్డరు, ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుందండి. ఇందులో మీకు వేరే బ్లౌజ్ అవసరమే లేదండి, అసలు చాలా బాగుంది. కలంకారీ బ్లౌజ్ వచ్చింది. శారీస్ అయితే చాలా హైలైట్ అయ్యాయి. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీ ఇదైతే చాలా బాగుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు, అంత బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఇలా బార్డర్లో ఇలా డిజైన్ వస్తుంది. మీకు శారీ నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. ఆల్ ఓవర్ బ్లౌజ్లో కూడా ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. సేమ్ ఈ బార్డర్ ఉంది చూడండి, సేమ్ అదే డిజైన్ బ్లౌజ్లో ఇచ్చారు. మొత్తం బ్లౌజ్లో ఇలా ఇచ్చారు, ఇలా వస్తుంది. ఫెస్టివల్ సీజన్ కదా, చాలా బాగుంటాయండి. ఇప్పుడు తెచ్చింది అయితే అన్ని ఫెస్టివల్కి యూజ్ అయ్యే శారీసే, చాలా బాగున్నాయి. సిక్స్ ఫిఫ్టీ అండి. All over India free shipping ఉంటుంది. ఇలా ఉంటుంది శారీ అయితే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. వీటితో పాటు మీకు బ్లౌజులు అయితే ఫ్రీ ఉంటాయి. నెక్స్ట్ కలర్, ఇందులో ఓన్లీ ఫైవ్ కలర్సే ఉన్నాయండి. జామున్ కలర్ అండి. శారీ బార్డర్ ఏదైతే ఉందో సేమ్ అదే అండి. శారీ కలర్ వచ్చి బార్డర్ రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. మంచి పట్టు శారీలో ఉన్న డిజైన్ ఉందండి బార్డర్లో కూడా, చాలా బాగుంది. సేమ్ కలర్ అయితే పడుతుంది. ఇలా ఉంటుంది శారీ అయితే. ఇది వచ్చేసి బ్లౌజ్, చాలా బాగుందండి కలర్ అయితే. Six fifty all over India shipping free ఉంటుంది. పర్పల్ విత్ ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో బార్డర్ వస్తుంది. సూపర్ ఉన్నాయండి కలర్స్ అయితే ఇందులో. సిక్స్ ఫిఫ్టీ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బార్డర్ కలర్లో. బ్లౌజులు అన్నిటికీ బ్లౌజులు చూపిస్తున్నాను, కన్ఫ్యూజ్ అవుతారు కదా. బ్లౌజు డిజైన్ అసలు చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి ఇందులో అయితే. సిక్స్ ఫిఫ్టీ అండి, all over India shipping free వస్తుంది.
నెక్స్ట్ కలర్ అండి, ఇది మంచి పింక్కి మెహందీ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఓన్లీ జస్ట్ ఫైవ్ కలర్సే ఉన్నాయండి ఇందులో. నేను కట్టుకున్నదే అండ్ ఇప్పుడు ఫోర్ చూపిస్తున్నాను. Four colours, super colour combination, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, అంత బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సేమ్ బార్డర్ కలర్లోనే కలంకారీ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. సూపర్ ఉన్నాయి అసలు కలర్స్ అయితే ఇందులో హైలైట్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్లో మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు, అంత బాగుంది. Six fifty all over India shipping free ఉంటుంది. నేను కట్టుకుంటే కూడా శారీ చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉందో, ఇలా వస్తుంది. నెక్స్ట్ డిజైన్ ఫుల్ డిమాండింగ్లో ఉన్న శారీస్ ఇవైతే కలంకారీనే. జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఉంటుంది. ఫస్ట్ కూడా చూపించాను. బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా వస్తుందండి. ఇందులో కూడా కలంకారీ బ్లౌజ్ వస్తుంది. ఇలా వస్తుంది డిజైన్ అయితే. మంచి లాంగ్ ఫ్రాక్లో కూడా చాలా బాగుంటుంది ఇది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సేమ్ ప్రైస్ అండి, సిక్స్ ఫిఫ్టీ. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ ఇలా వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేయండి. నెక్స్ట్ నెక్లెస్ మోడల్ అండి శారీస్. బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ అయితే. ఆల్ ఓవర్ నెక్లెస్ మోడల్ అండి. చాలా బాగుంది శారీ అయితే. ఇలా వస్తుంది. మీకు తెలిసే ఉండొచ్చు ఈ శారీస్ అయితే చాలా వరకు సేల్ అయ్యాయి ఈ శారీస్. తక్కువ కాస్ట్లో కావాలి అంటే ఓకే అండి, ఇది గ్రాండ్ లుక్ వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. బార్డర్ కలర్లో బ్లౌజ్ వచ్చి మంచి రా సిల్క్ అండి ఫ్యాబ్రిక్ అయితే.
ఇలా ఉంటుంది. హ్యాండ్స్కి అయితే ఇలా వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ అండి, five fifty all over India free shipping ఉంటుంది. నెక్స్ట్ కలరు పర్పుల్ అండి. పర్పుల్కి ఎల్లో కలర్ వస్తుంది బ్లౌజ్ అయితే. ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇలా వస్తుంది, బాగుంది. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి. ఇందులో కూడా ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ అండి. ఇది మేకప్ ప్రింట్ అండి, అంత త్వరగా అయితే పోదు. నార్మల్ వాష్ చేసుకోవాలి, బ్రష్ వాష్ అయితే చేయొద్దు. నార్మల్ వాష్ చేస్తే చాలా రోజులు వస్తుంది. ఇప్పుడు ఎక్కువ ప్రింట్ ప్రింటులనే ఎక్కువ డిజైన్స్ వస్తున్నాయండి, కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయి ప్రింటుల్లోనే. ఇలా వస్తుంది డిజైన్ అయితే. నెక్స్ట్ రాణి కలర్కి నవీ బ్లూ కలర్ బార్డర్ వస్తుంది, ఇలా ఉంటుంది. ఏ కలర్కి ఆ కలర్ అయితే హైలైట్ ఉంది, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అండి, all over India shipping free ఉంటుంది. గ్రీన్ కలర్కి రాయల్ బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. నార్మల్ బ్లౌజ్ వచ్చినాయే శారీసే ఇవి ఫైవ్ ఫిఫ్టీలో సేల్ చేశారండి. ఇవి వర్క్ బ్లౌజ్ అండి, work blouse five fifty and మీకు అలాగే ఫ్రీ బ్లౌజులు కూడా ఉంటాయి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ జార్జెట్ అండి, డార్క్ గ్రీన్ కలరు, ఇలా సీక్వెన్సీ వస్తుంది బార్డర్ పైన. అండ్ ఇందులో కూడా ఇలా లైన్స్ వస్తాయి, సీక్వెన్సీ లైన్స్ వస్తాయండి. బాగుంది. ఇందులో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, ఇలా వస్తుంది. మీకు అది ఇష్టం లేకపోతే ఇలా కూడా బ్లౌజ్ వేసుకోవచ్చండి, చాలా బాగుంది. గ్రీన్కి, డార్క్ గ్రీన్కి ఆరెంజ్ కలరు సూపర్ ఉంటుంది. ఇలా కూడా వాడుకోవచ్చు. సేమ్ ఇందులో మ్యాచ్ అవుతుంది. కొంచెం ఆరెంజ్ ఆరెంజ్ ఉంది చూడండి, అలా కూడా మ్యాచ్ అవుతుంది, బాగుంది. ఇలా కాకపోతే ఇలా.
బ్లౌజ్ అయితే ఫ్రీ వస్తుంది. ఇది మీరు ఏ శారీ తీసుకున్నా బ్లౌజ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఇది వచ్చేసి బ్లాక్ కలరు, బ్లాక్కి విత్ గ్రే ఇచ్చారు. సేమ్ అదే బార్డర్ ఉంది కదా, ఇదే మ్యాచ్ అయిద్దండి ఇందులో. ఇలా ఉంది చూడండి, ఆరెంజ్ ఆరెంజ్, అది మ్యాచ్ అయింది. డిఫరెంట్గా కావాలంటే ఇది మ్యాచ్ అయింది. సిక్స్ హండ్రెడ్ అండి, just six hundred, all over India free shipping ఉంటుంది. బ్లాక్ కలర్ ఇది వచ్చేసి black green, dark green, two colours మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయి. ఇలాంటి బ్లౌజ్ అయితే ఫ్రీ వస్తుంది ఈ శారీస్కి. చూపించిన బ్లౌజే ఇస్తానండి, సేమ్ కలరే ఇస్తాను, ఓకేనా? సో ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. ఈరోజు ఇది న్యూ కలెక్షన్ అండి, కొత్త మోడలు, చాలా బాగుంది. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలర్స్ శారీస్ ఇవైతే. ఫెస్టివల్ సీజన్ కదా, అన్నీ బాగుంటాయి. మంచి బార్డర్ డిజైన్ అవుతుంది. సేమ్ ఇందులో బ్లౌజ్ వేసుకుంటే మాత్రం హైలైట్ ఉంటుందండి. నేను వేరే వేసుకున్నాను కానీ హైలైట్ ఉంటుంది. ఓకేనా? బాయ్, thank you అండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye అండి.